Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
దివంగత ముఖ్యమంత్రి మహానేత డాక్టర్ వైయస్సార్ జీవితాన్ని, ఆయన చేసిన ఆదర్శవంతమైన పాలనను వైఎస్ఆర్ పార్టీ కొనసాగించాలని నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పిలుపునిచ్చారు. నంద్యాల పట్టణం శ్రీనివాస సెంటర్లో ఏర్పాటు చేసిన డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి నంద్యాల జిల్లా పరిశీలకురాలు ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి, మాజీ ఎంపీ పోచ బ్రహ్మానందరెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నీసా, నంద్యాల మండలం ఎంపీపీ శెట్టి ప్రభాకర్, వైస్ చైర్మన్లు, వైఎస్ఆర్సీపీ జిల్లా విభాగం సభ్యులు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని పూలమాలలు సమర్పించారు. ఘనంగా నివాళులర్పించారు.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ఫూర్తిదాత, మన అందరం కూడా కన్నుల పండుగగా చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పేరు తలుచుకోని వ్యక్తి అంటూ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా లేరు అని చెప్పడం అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఒక ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. అంబులెన్స్ కూత వినపడిన వెంటనే డాక్టర్ వైఎస్ఆర్ గారు గుర్తొస్తారు. ఫీ రీయింబర్స్మెంట్ అంటే డాక్టర్ వైఎస్ఆర్ గారు గుర్తొస్తారు. ఈ రకంగా ప్రజల మనసుల్లో చిరస్థానంలో ఒక మహానేత మరణిస్తే ఎన్నో కుటుంబాలలో సొంత వ్యక్తిని పోగొట్టుకున్న వాళ్ళలాగా చాలా మంది మృత్యువాత పడినారంటే ఆయన గొప్పతనం ఎటువంటిదో మనందరికి కూడా తెలుసు. అంటే ప్రతి కుటుంబంలో కూడా ఒక సభ్యుడి మాదిరిగా అయినారు. ఈ రోజు ఆ మహానేత పరిపాలనని గుర్తు తీసుకురావాలి అని చెప్పేసి జగనన్న చేసినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన కూడా మీరు చూసినారు. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పినా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పినా మనకి ఎన్నో పథకాలు గుర్తొస్తాయి, ఎన్నో పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు గుర్తొస్తాయి. మరి అటువంటి మహానేత మహనీయుణ్ణి ఈ రోజు అనరాని మాటలు మాట్లాడుతూ ఆఖరికి మెడికల్ కాలేజ్ ఆయన డాక్టర్ కాబట్టి ఆయన చేసినన్ని రోజులు సర్వీస్ చేసినన్ని రోజులు కూడా రూపాయి మాత్రమే తీసుకొని వైద్యం చేసేవారు. అటువంటి మహానాయకుడి పేరు మీద మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ స్థాపిస్తే కనీసం ఆ మెడికల్ కాలేజ్ మీద పేరు కూడా ఉంచకూడదు అని చెప్పేసి ఈ రోజు ఆ పేరు కూడా పెట్టనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తాం. పేదవాళ్ళకి అండగా నిలవాలి అని చెప్పేసి ప్రభుత్వ వైద్య కళాశాలలు నిర్మిస్తే ఆ వైద్య కళాశాలలు మాకు అవసరం లేదు అని చెప్పేసి పన్నెండు కాలేజీలను వెనక్కి పంపినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. ఆ ఐదు వాటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి అమ్మాలని చెప్పేసి ప్రయత్నం కూడా మీరు చూస్తున్నారు. నేను ఒకటే కోరుతున్నా, చిరస్థాయిలో ఒక మహానాయకుడిలాగా మిగిలిపోవాలంటే డాక్టర్ వైఎస్ఆర్ గాగా మనం మంచి పనులు చేస్తేనే మిగిలిపోతాం తప్పితే ఇలాంటి పనులు చేస్తే ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు. మరి ఆ మహనీయుడు ఆదర్శంగా భావిస్తూ ఆ మహనీయుడిని స్మరించుకోని రోజు అంటూ లేకుండా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, ప్రజలందరూ కూడా స్మరించుకుంటున్నారు. వారందరికీ ఈ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డెబ్బై ఆరో జయంతి సందర్భంగా ఘన నివాళ నివాళులు అర్పిస్తున్నాము. ఈ రోజు ఇక్కడికి ఇక్కడ అందరికి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరు ఇక్కడికి వచ్చారు. చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎప్పటికీ కూడా ప్రతి మనిషి గుండెల్లో కూడా జీవిస్తూనే ఉన్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు విద్యకు, వైద్యానికి, అలాగే ఆరోగ్యం, అలాగే చూసుకుంటే ఉమెన్ ఎంపవర్మెంట్, ఇలా వ్యవసాయానికి ఇలా చాలా పెద్ద పీట వేసి ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఆదర్శ రాష్ట్రంగా ఆ రోజుల్లో తీర్చిదిద్దారో, ఈ రోజు ఆ రోజు అది ఆదర్శ రాష్ట్రంగా రాజశేఖర రెడ్డి గారు తీర్చిదిద్దారు. అలాంటి నాయకుడిని కోల్పోవడం నిజంగా మన అందరి దురదృష్టమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పేద పిల్లల కోసం ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఈ రోజు వాళ్ళందరూ కూడా ఒక ఉన్నత స్థానంలో ప్రతి పేద విద్యార్థి కూడా చదువుకొని ఈ రోజు IT రంగంలో కూడా ఉన్నత స్థానాల్లో ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఫీజు రింబర్స్మెంట్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఆరోగ్యశ్రీ, ప్రతి పేదవాళ్ళు కూడా ఆరోగ్యశ్రీని ఉపయోగించుకొని వాళ్ళ గుండెల్లో ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు చిరస్థాయిగా నిలిచిపోయారు.
రాజశేఖర్ రెడ్డి అటువంటి వ్యక్తులు కారణజన్ములు. వాళ్ళ ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినాము అనేది కాదు, ఏ రకంగా ప్రజలకు మంచి చేసినామన్న దానికి ఒక ఉదాహరణగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జీవితం. ఆయన పనిచేసింది, ఆయన ముఖ్యమంత్రిగా ఉండింది, ప్రజలకు సేవ చేసింది తక్కువ సంవత్సరమే కావచ్చు, కానీ ఆయన చేసిన ప్రతి ప్రతి పని ఒక ఆచరణీయము, అనుసరణీయం. కొంతమంది ఫార్టీ ఇయర్స్ ఇంకో ఇండస్ట్రీ అని చెప్తారు. ఎందుకు వాళ్ళ జీవితం ఎందుకు? ఒక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మనం తలుచుకుంటే ప్రతి వ్యక్తి గుండెల్లో ఉంటాడు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఎన్ని రకాలుగా చెప్పుకుంటా పోతే అన్ని జలయజ్ఞము, ఇలా ఎన్నో ప్రజలకు మంచి చేసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి.
సందర్భంగా ఇక్కడికి వేచేసినటువంటి పెద్దలు ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి, మాజీ ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారికి, ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి మేడం గారికి, ఇతర పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా శుభోదయం. అలాగే ఇక్కడ మన ప్రియతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన అహర్నిశలు వాళ్ళు ప్రజల గుండెల్లో నిలుస్తారని మనం గట్టిగా చెప్పొచ్చు. ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఇరు రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి. అలాంటి మహనీయుల్ని స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలో ఎల్లవేళలా మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ఆయన అభిమానులందరూ నడుస్తామని మేము తెలియజేసుకుంటూ ఆయన ఆశయాల అనుగుణంగా మేమందరం ఉంటామని చెప్పి తెలియజేసుకున్నాం. జోహార్ వైఎస్ఆర్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.